ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం హ్రీం బగళాంబాయ నమః. Kaala Mahima యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఆధ్యాత్మిక విషయాలు, రాశి ఫలాలు, జాతక vastu సమస్య, తగు పరిష్కార మార్గాలను మా ఈ ఛానల్ నందు శాస్త్రోక్తంగా తెలియజేయడం జరుగుతుంది. మేము ఏదైతే నాగదోషం సిరీస్ చేసి ఉన్నామో దానికి విశేష స్పందన లభించింది. చాలామంది వారి యొక్క జన్మ జాతక చక్రంలో ఉన్నటువంటి దోషాలను గుర్తించి వారికి వారే చూసుకొని, నిజమే మేము ఇలాంటి సమస్యలను మేము అనుభవిస్తున్నాము అనేటువంటి ఉద్దేశంతో మమ్మల్ని అప్రోచ్ అవ్వటము, శాస్త్రబద్ధంగా చక్కగా ఆ యొక్క సమయాచారంలో వాయు ప్రతిష్ఠ విధానంలో నాగప్రతిష్టాపన కార్యక్రమాలను చేసుకొని చాలామంది చాలా సంతోషంగా ఉండటము జరిగింది. అయితే అదే సందర్భంలో మేము మీకున్నటువంటి సందేహాలను, బాధలను క్యూఆర్ కోడ్ రూపంలో ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి లేదనుకుంటే మెయిల్స్ ద్వారా పంపించండి అని అడిగిన సందర్భంలో చాలామంది చాలా ప్రశ్నలు అడిగి ఉన్నారు. దాని గురించి గతంలో ఒక వీడియో చేసి ఉన్నాము. ఇంకా ఈ యొక్క మెయిల్స్ అయితే చాలా విరివిగా వస్తూ ఉన్నాయి సమస్యలు. వాటన్నిటినీ చూసి గతంలో ఏవైతే సమాధానం ఇచ్చి ఉన్నామో అవి కాకుండా కొత్త ప్రశ్నలకు సమాధానం ఇద్దాం అనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేస్తూ ఉన్నాను. అయితే ఇలా మెయిల్స్ ద్వారా వచ్చినటువంటి కొన్ని ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానాలను చూద్దాం. మాకు వివాహం అయ్యి రెండు సంవత్సరాలు అవుతోంది గురువుగారు. నేను యుఎస్లో ఉన్నాను, మా ఆయన ఇండియాలో ఉన్నాడు. రెండు సంవత్సరాల నుండి మా ఆయన ప్రయత్నం చేస్తున్నప్పటికీ వివాహమైన ఆరు నెలలకే నేను బయటికి రావటము, ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఆయన ఇండియాలోనే ఉన్నారు, నా వరకు నా దగ్గరకు రాలేకపోతున్నారు. పరిష్కారం ఏమైనా ఉంటుందా? ఖచ్చితంగా అండి. అంటే చాలా ప్రశ్న పెద్దగా అడిగారు, నేను షార్ట్కట్లో చిన్నగా చేసి చెప్పాను. ప్రధానంగా ఇలా భార్యాభర్తల మధ్య దూరం వచ్చింది అంటే మీరు వివాహం కాగానే ఆరు నెలలకే మీరు బయటికి వెళ్ళారు, మీ వారు ఇక్కడ ఉన్నారు, మీరు యుఎస్ వెళ్ళారు, ఏదో వృత్తిరీత్యా వెళ్ళాల్సి ఉంటుంది, తప్పదు, సంపాదనను ఇంకోటనో ఇంకోటనో ఈ జీవన ప్రయాణంలో తప్పని సందర్భాలే. అయితే ఖచ్చితంగా మీ యొక్క వివాహ ముహూర్తంలో, ముహూర్తం డేట్లో ఏడవ నెంబర్ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. మీ యొక్క మ్యారేజ్ డేట్లో ఏడో నెంబర్ ఖచ్చితంగా ఉంటేనే భార్యాభర్తల మధ్య ఇలాంటి దూరం ఉంది. ఒకరికి వీసా వచ్చింది, ఒకరికి వీసా రాలేదనో, మీరు అక్కడ ఈయన ఇక్కడ, రెండు సంవత్సరాలు అయిపోయింది అంటున్నారు. సో ఏడో నెంబర్ యొక్క ఇన్వాల్వ్మెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉండి తీరాల్సిందే, అదొక పాయింట్. ఆ ఏడో నెంబర్ వచ్చింది కాబట్టి దానికి పరిష్కారం తీసుకోవటం ఒకటి. రెండవది, అసలు మీ వారి జాతకంలో విదేశీయానం ఉందా లేదా అనే విషయాన్ని చూడాలి. ప్రయత్నం చేసినా వెళ్ళలేకపోతున్నారు, మీరు సపోర్ట్ చేసినా వెళ్ళలేకపోతున్నారు. కామన్గా సపోర్ట్ చేస్తారు కదా, చేసినా వెళ్ళలేకపోతున్నారు అంటే మీ వారి జాతకంలో విదేశీయానం ఉందా లేదా అంటే చతుర్థ భావం ఎలా ఉంది, చతుర్థ భావంలో పాపగ్రహం ఉందా లేదా, ఒకవేళ చతుర్థ భావంలో పాపగ్రహం ఉన్న భాగ్యస్థానం ఎలా ఉంది, తొమ్మిదవ స్థానం ఎందుకు, హౌస్ ఆఫ్ లక్ ఎలా ఉంది, లేదు అనుకుంటే దూర ప్రయాణం తొమ్మిదవ స్థానం, దూర ప్రయాణం చేయగలరా లేదా తొమ్మిదవ స్థానం చూడాలి. చేసిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత బాగుంటారా లేదా పన్నెండవ స్థానం ఎలా ఉంది, ఈ విషయాన్ని గమనించాలి. మరొక విషయం, జరుగుతున్నటువంటి దశ అంతర్దశలు ఏమిటి అంటే పూర్వకాలంలో రాజ్యం నుండి వెలివేయబడేటువంటి జాతకాలన్నీ కూడా ఇప్పుడు ఎన్ఆర్ఐ జాతకాలు, రాజ్యం నుండి వెలివేయబడేటువంటి జాతకాలు అంటే ఇక్కడ నుంచి బయటికి పంపించేసేటువంటి జాతకాలు అంతే కదా. సముద్రం దాటి ఎక్కడికో అదర్ కంట్రీస్ వెళ్తున్నారు, ఆ కాంబినేషన్ ఉందా లేదా అనే విషయాన్ని గమనించాలి. మరొకటి, హౌస్ యాక్టివేషన్ టెక్నిక్ అనేటువంటి పద్ధతి ద్వారా కూడా ప్రయత్నం చేయవచ్చు. అంటే సరైన జ్యోతిషం ద్వారా చేయాల్సి ఉంటుంది, అంతేకాని డైరెక్ట్గా ఏదో విధంగా చేసేస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి. చతుర్థ భాగ్య వ్యయాధిపతులను యాక్టివేట్ చేయడం, నిజంగా అంత స్థాయి అందుకోగల జాతకమా కాదా ఈ యొక్క జాతకం అనే విషయాన్ని చూడాలి. అంటే విదేశీయానం తీసుకుంటున్నాము అంటే కొద్ది గొప్ప కొంత అధికంగా ధనాన్ని సంపాదించేటువంటి ఆస్కారము, కొంత లైఫ్ స్టైల్ చేంజ్ అయ్యేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి అటువంటి జాతకుడా కాదా అనే విషయాన్ని గమనించటం. ఒకవేళ అటువంటి జాతకం కాకపోయినట్లయితే ఏదైనా పరిష్కార మార్గాలను అనుసరించటం, ఈ యొక్క కాలసర్పదోషమో, నాగదోషమో, సర్పదోషమో, గ్రహణ దోషమో ఏమైనా దోషాలు ఉన్నాయా అనే విషయాన్ని కూడా పరిగణలోకి తీసుకొని ప్రయత్నం చేయాలి. దాంతోపాటుగా సపోర్ట్ జోన్ అయినటువంటి సౌత్ వెస్ట్లో ఏవైతే ఏ కంట్రీకి అయితే వెళ్ళాలి అనుకుంటున్నారో ఆ కంట్రీ యొక్క ఎంబ్లం అక్కడ పెట్టాలి. అలాగే నార్త్ వెస్ట్లో ఒక గ్లోబ్ని కూడా పెట్టాల్సి ఉంటుంది. మీ యొక్క ఉత్తరం వైపు ఎన్ టూ అనేటువంటి చోట ఆయన కూర్చొని పని చేయటము, లేదు అనుకుంటే సంకల్పం చేసినటువంటి పని పూర్తవ్వాలి అనేటువంటి నోట్ను అక్కడ రాసి పెట్టడం, ఇవన్నీ కూడా ప్రకృతి ప్రకృతి కూడా సహకరించాలి, జాతకం సహకరించాలి, vastu సహకరించాలి. అటువంటి ప్రయత్నం చేయటము. జన్మ జాతక చక్రంలో ఇందాక మాట్లాడినట్టుగా కాంబినేషన్స్ను చూసుకొని హౌస్ యాక్టివేషన్ చేసుకోవటం, దీనివలన విదేశీయానాన్ని పొందవచ్చు. మొట్టమొదటిగా నెంబర్ సెవెన్ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి అది సరిచేసుకునే ప్రయత్నం కూడా మీ వారు చేసినట్లయితే ఖచ్చితంగా ఆయన మీ దగ్గరికి రావటం జరుగుతుంది. మీకు ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ రూపంలో అడగండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ సన్నిహితులతో కూడా షేర్ చేయండి. సర్వే సజ్జన సుఖినో భవంతు. Kaala Mahima తెలుసుకుందాం, జీవన గమనం మార్చుకుందాం. మీ డాక్టర్ ఘంటసాల.